హిప్నాటిస్టు రాజమండ్రి వాస్తవులు మన భీమవరంతో ఒక దశాబ్ద కాలంగా సంబంధం ఉన్నటువంటి వ్యక్తి ఉమాచంద్ గారు మరి ఉమాచంద్ గారు అనేక స్టేజ్ ప్రోగ్రామ్స్ ఈ చేయడమే కాకుండా ఎంతోమందికి ఈ హిప్నాటిజం ద్వారా వాళ్ళకు ఉన్నటువంటి అలవాట్లు ఏదైతే దురలవాట్లు ఒక మద్యపానం కానీ అలాగే మత్తు పదార్థాలకు అలవాటైనటువంటి అనేక కుటుంబాల్లో ఉన్నటువంటి వ్యక్తులకి కౌన్సిలింగ్ ఇచ్చి ఆయనకు ఉన్నటువంటి పరిజ్ఞానంతో హిప్రాటిజం ద్వారా మందు మానిపించడం జరిగింది అంతేకాకుండా యువకుల్లో ఉన్నటువంటి స్కిల్స్ ఏ ఉంటాయో వాటికి బయటకు తీసుకురావాల్సినటువంటి స్టూడెంట్స్తో అనేక కళాశాలలో భీమవరలో అవేర్నెస్ ప్రోగ్రాం కూడా చేయడం జరిగింది అలాగే ఆయన సామాజిక సేవా కార్యక్రమాలు కూడా తమ వంతు సేవ సర్వీస్ అనేది అందించి తన పాత్రలను ఎప్పుడు కూడా పోషించుకుంటూ ఉండేవారు భీమవరలో స్వచ్ఛంద సంస్థలతో ఆయన ప్రత్యేకం సంబంధం ఉంది ఈరోజు ఆయన ప్రస్తుతం హైదరాబాద్లో ఉంటున్నారు అయితే ఆయన భీమవరం వచ్చిన సందర్భంగా ఈరోజు భీమవరలో ఉన్నటువంటి స్వచ్ఛంద సంస్థలు వారికి ఉన్న అనుబంధం వల్ల విజ్ఞానవేదిక అలాగే బాడీ పశ్చిమ గోదావరి జిల్లా బాడీ బిల్డింగ్ అసోసియేషన్ మరి కటార్ రవిశంకర్ గారు కానీ కాశీం గారు వారి మిత్ర బంధం అంతా కలిసి ఆయన్ని సత్కరించుకోవడం జరిగింది ఏదంటే అంతరించిపోతున్న తరుణంలోని మరి ఉమాచంద్ గారు హిప్నాటిజం కళలోని ఆరితేరిన వ్యక్తి మరి రాజమండ్రి వాస్తవులైన ఆయన ఆంధ్రప్రదేశ్లో తెలియని వాళ్ళు ఉండరు ఈయన ఎన్నో కార్యక్రమాలు అవేర్నెస్ క్యాంప్స్ పెట్టి అది మధ్యానికి అయిన వాళ్ళకి అలాగే మెంటల్గా ఒక డిజ డిజార్డర్ ఉన్న వాళ్ళకి కూడా అది సైకలాజికల్గా ఎలా చేయాలి ఏంటనేది కూడా వారు ఇచ్చే కౌన్సిలింగ్ చాలా అభినందనీయం ఎందుకంటే అదే విధంగా అదేవిధంగా ఆయన చాలా సాయం చేస్తున్నట్టే వాళ్ళ ఫ్యామిలీలకి చాలా సాయం చేసినట్టు ఈ విధంగా యువతంతా కూడా ఆయన ఇన్స్పిరేషన్గా తీసుకొని అందరూ ఏంటంటే ఒక క్రికెట్ సెటిల్ ఈ బ్యాడ్మింటన్ ఏ కాకుండా ఇలాంటి కళ కూడా నేర్చుకొని సొసైటీకి కూడా ఎంతో ఉపయోగపడాలని అలాగే ఉమాచంద్ గారు కూడా యువతను ఆదర్శంగా తీసుకొని ఇలాంటి కళలు కూడా ముందుకు రావాలని అలాగే ఈ కార్యక్రమానికి వేదిక అధ్యక్షులైన సరే మరి అల్లు శ్రీనివాధ్వర్లోని ఈ కార్యక్రమం చేయడం చాలా అభినందనీయం అలాగే ఈ కార్యక్రమానికి భీమవరం విచ్చేసిన ఉమాచంద్ గారు ప్రముఖ హిప్నాటిస్ట్ భీమవరం రావడం మన అందరికీ కూడా చాలా ఆనందదాయకం ఈవేళ మా జిమ్కు వచ్చి ఇక్కడ ఆయనకి చిరు సత్కారం చేయడం మాకు చాలా సంతోషదాయకం ఆయన ద్వారా ఇలా భీమవరంలో చాలామంది ఇలాగ వాళ్ళ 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 వాళ్ళకి జీవితాన్ని గడుపుతున్నారు ఇది చాలా ఆనందదాయకం ఇటువంటి కార్యక్రమం ఇంకా మెరుగుగా ఎంతోమందికి ఆయన అందిస్తారని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మాకు చెయ్యండి నేను ఈరోజు అనుకోకుండా హైదరాబాద్ నుంచి భీమవరం రావడం జరిగింది నాకు ఈ భీమవరంతో ఒక ట్వంటీ ఇయర్స్ పై నుంచి నాకు అనుబంధం ఉంది ఎందుకంటే ఇక్కడ నేను చాలా హిపినోటిజం ప్రోగ్రామ్ చేయడము అలాగే హిపినాటిజం ప్రోగ్రామే కాకుండా ఇక్కడ కౌన్సిలింగ్ సెంటర్ కూడా నేను పెట్టడం జరిగింది గతంలో ఇప్పుడంటే నేను హైదరాబాద్లో ఉంటున్నాను అప్పుడు చాలా మెంబర్కి నేను కౌన్సిలింగ్ ఫ్యామిలీ కౌన్సిలింగ్ సూసైడ్ ఎయిటీఎం కేసులు డైవర్స్ కేసులు బ్యాడ్ హ్యాబిట్స్కి డ్రగ్స్కి త్రాగుడికి వ్యసనం అయిపోయిన వాళ్ళకి అనేక మందికి నేను కౌన్సిలింగ్ ద్వారా వాళ్ళ జీవితాలు నేను చాలా ఉన్నతంగా మార్చడం జరిగింది సో ఈరోజు అనుకోకుండా నేను భీమవరం రావడం నాకు మంచి మిత్రులు వేదిక అధ్యక్షులైనటువంటి అల్లు శ్రీను గారు అలాగే ఈరోజుని ఇక్కడ జిమ్ ప్రారంభ ఐకాన్ జిమ్ ప్రారంభోత్సవం సందర్భంగా కాసిం గారు అలాగే రవిశంకర్ గారు గారు ఎందుకంటే ఈ రాప్యంగా నన్ను ఇక్కడ పిరవడము చిన్న చిరు సత్కారం చేసుకుంటాం సార్ మీకు అని చెప్పడము నాకు చాలా ఆనందంగా ఉంది ఇక్కడికి వచ్చిన తర్వాత నా ఆలోచన మారింది ఏంటి అంటే ఇదివరకు ఏ విధంగా అయితే భీమర్లో నేను ఒక ఆఫీస్ పెట్టానో ఒక భీమ హైదరాబాద్తో పాటు కనీసం నెలకి రెండు మూడు సార్లైనా భీమరోలోకి ఆఫీస్ స్టార్ట్ చేసి ఇక్కడ కూడా కొంత సేవలు అందించాలని నేను అనుకుంటున్నాను దానికి మీరు అందరూ సహకరించాలని నేను కోరుకుంటూ ఇంత చక్కని ఐకాన్ జిమ్ అనేటువంటిది ఇక్కడ పిల్లలకి మెంటల్ స్ట్రెంగ్త్ ఎంత అవసరమో ఫిజికల్ స్ట్రెంగ్త్ కూడా అంత అవసరము ఈ జిమ్ ద్వారా ఏమవుతుందంటే వాళ్ళకి ఆ ఆరోగ్యం బాగుంటుంది మంచి శారీరక వ్యాయామం ద్వారా వాళ్ళకి మంచి ఆలోచన కూడా మెరుగుంటుంది ఎందుకంటే అనవసరమైనటువంటి చెడు ఆలోచనకి అనవసరం ఏంటంటే చెడు సమయం అంతా కూడా చెడు పనులకి కేటాయించే కన్నా వాళ్ళ శరీరాన్ని రక్షించుకుంటూ వాళ్ళ రక్షి వాళ్ళ ఆరోగ్యాన్ని రక్షించుకుంటూ నిజంగా యువత ఈ జిమ్కి రావడం వలన ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా ఉంటారు ఎందుకంటే యువత ఆరోగ్యంగా ఉంటేనే దేశ భవిష్యత్తుకి వాళ్ళు తర్వాత తరం వాళ్ళు ఎంత అభివృద్ధి చేయడానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి మ్యాక్సిమం అవకాశం ఉన్నంత వరకు యువత అందరూ కూడా అటెండ్ అయ్యి వాళ్ళ శరీరకి మంచి ఆరోగ్యాన్ని చేకూర్చుకుంటారని ఇప్పుడు నమస్కారం చెప్పుకుంటూ సెలవు తీసుకోండి థ్యాంక్ యూ